మరి.
వస్తుంటాయి నిందలు, ఈ పనితలే మనం ఇది. అంజూరపు చెట్టు చిగురిస్తుందంటే వాళ్ళకి మంట వస్తుంది.
ఆ! ఆ!
అంజూరపు చెట్టు ఎవరు? మన సంఘాలు, మనం.
అవును.
మరుగు మర్మం ఇప్పుడు తెలుసుకోవాలంటే మనం ఇది ఎప్పుడైతే విస్తరించి జరుగుతుందో వాళ్ళకి మంట వస్తుంది.
ఆ! హ్మ్.
అది
హ్మ్. అవునవును. ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం.
ప్రతి గ్రామంలో 2-3 చర్చీలు పల్లెల్లో, ఇప్పుడు మన ఏరియాలో.
ఆ!
ఇక్కడ కూడా ఒకటి రెండోది అవుతుందిగా, అటు తుమ్మలపల్లి నవిల పిచ్చే ఇంటికాడ ఒక Suryapet నుంచి తెచ్చి కడుతుండే ఒక ఆయన.
ఆ! ఆ! అట్లా లాస్ట్. అవునవును. అవునవును.
మా కాడ నేను ఒక్కనైతే మా ఊళ్ళో 4 అయినాయి.
హ్మ్.
సెవెంత్ డే సర్కారు చెట్టు మాలపల్లిలో ఒకటి ఉంది, ఊళ్ళో ఒక ఆయన, మా సంఘ పెద్ద పెరకాయన, ఆయన ఒకటి కడుతున్నాడు ఇప్పుడు మనం.
ఓహ్! ఆ! హ్మ్. హ్మ్.
ఏంటి
ఏ
లోక రాజులు, లోక నాయకులు ఏమంటున్నారు?
అంటే కొత్త నూతనాత్మలు వస్తున్నాయా మరి?
ఇప్పుడు చాలా కుంటి పడుతుంది, ఈ చర్చీలు పెరుగుతుంటే కుంటి పడుతుంది.
నూ ఆ!
చెప్పుకుంటే ఇప్పుడు ఇది ఒక వాక్యం అయితే అల్లక, అదొక వాక్యం అయితే ఈ దిల్లకి ఇట్ట
అవును. ఆ! ఆ! ఓహ్! ఈ కట్టితే ఇగ దిద్దుబాటు అనేది ఉండదు.
అంతే. ఒక్కటి ఉంటే దిద్దుబాటులో ఉండి నిలబడతారు.
అవును.
లేదుగా అమ్మ నీకు ఒక్కదాని కాదమ్మ ఈ వాక్యం, నాకు నీకు అందరికమ్మన్నా ఎనరు, నాదే ఇది, నన్నే అన్నవులే.
అవును. ఆ! వినరు. అవును.
నేను రాత్రి పోయిన బొమ్మకాడికి నీకెవరో చెప్పారేమో నన్ను గురించి తీసినారు, నన్ను గురించే చెప్పినారు.
అవును. ఆ! ఆ! నీ చర్చికొచ్చేదేంది? ఇంకా 4 చర్చిలు ఉన్నాయి.
ఇలాంటివి జరుగుతుంది
ఏ చర్చికైనా పోతా అంట. హ్మ్.
అంతే. మరి అవతల బాటలు ఉన్నాయిగా సైతానికి 12 దారులు, మరి బాటలు ఉన్నాయి కనుక ఇక అలాంటివి ఇవి కిక్కిరి బిక్కిరి చేస్తుంటారు.
ఆ! మరి. ఆ!
ఆయన మంచోడు కాడు,
హ్మ్.
కానీ అది చెక్కబడిన వాక్యం, దానికి దిద్దుకొని ఉండాలి, మనం అనుకునేది లేదు.
బరే బరే బరే.
ఆయన మంచోడు కాడు, మనల్ని రీతలు పెడుతున్నాడు అనేటి యాక్షన్లు ఉన్నాయి లోకంలో.
హ్మ్. <laughs>
అల్లున్న మాటలే మనం చెప్పేది.
ఆ!
అది
మొత్తం
సుత్తి లాంటిది వాక్యం అనుకుని ఉండరు. అది
ఇప్పుడు మొత్తం మీకు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఏజ్?
43నే పుట్టింది.
43?
మా అమ్మ తండ్రి మా అమ్మకు పట్టా చేసిండట భూమి. నాకేమెరక డేటు, కానీ ఆ పట్టా చేసినప్పుడు ఆ డేటే నేను అనుకునేది.
ఆ! హ్మ్.
43లో నేను పుట్టాను అంటే అడావుడి కన్నా ముందే 4-5 సంవత్సరాలు మనిషిని.
ఆ!
నాకు కొంచెం గుర్తుంది అడావుడి అప్పుడు కోతలు.
ఆ! ఆ!
83లోకి వచ్చింది, 82లోకి లెక్క చూసుకోరాదు.
హ్మ్.
43 నుంచి 2005కి.
యా 50.